న్యూస్ చూసిండ్రంటే మీరు పక్కాగా ఫీల్ అవుతారు. అంతేకాదు, అయ్యో దేవుడా, మా కిందకి ఇలాంటి బాస్ లేడు అనుకుంటారు పక్కాగా. ఇంతకీ ముచ్చట ఏంటంటే, చైనాలో ఉన్న ఇన్స్టా త్రీ సిక్స్టీ అనే కంపెనీ వాళ్ళ ఎంప్లాయీస్కి బంగారు కీబోర్డ్స్ ఇచ్చింది. ఇక్కడ ఉట్టి కీబోర్డ్స్కే గతి లేదు, బంగారు కీబోర్డ్లు అంట బాబోయ్ అనుకుంటున్నారా?
ఇట్లా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవ్రీ ఇయర్ అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న ప్రోగ్రామర్స్ డే అని ఒక ప్రోగ్రామ్ పెట్టి సెలబ్రేట్ చేస్తారట. దీనికి ట్వంటీ మెంబర్స్ని బెస్ట్ ఎంప్లాయీస్ని సెలెక్ట్ చేస్తారట. ఎవరైతే డిజర్వో, ఎవరి వల్ల కంపెనీకి లాభం ఉందో, ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఏదో ఒక రకమైన గిఫ్ట్స్ ఇస్తుంటారట. అయితే ఈసారి ఆ ట్వంటీ మెంబర్స్కి ఏం గిఫ్ట్ ఇచ్చారో తెలుసా? ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా బంగారు కీబోర్డ్స్ ఇచ్చారు. ఒక స్పేస్ బార్ వాల్యూయే ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ ఎబో ఉంటుందంట. అంతేకాకుండా రిమైనింగ్ కీస్ అన్నీ కూడా కౌంట్ చేస్తే మొత్తం దాని విలువ ముప్పై ఎనిమిది లక్షల నుంచి నలభై లక్షలు ఉంటుందంట. నిజంగా ఆశ్చర్యకరం కదా. ఇంతకీ ఈ బంగారు కీబోర్డ్ల ముచ్చటిన్నాక మీకేమనిపించింది? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయర్రి.